అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఎన్ని జంతువులు ఉంటాయంటే చాలా జంతువులు ఉంటాయి. మనుషులు అనే వాళ్ళే ఉండరు, ఒక్క మనిషి కూడా రారు. అక్కడ నేను నా స్నేహితులు ఇద్దరు కలిసి ఉండేవాళ్ళము. ఆల్రెడీ నేను ముందే చెప్పేశాను కదా నా ఫ్రెండ్స్ పేరు ఏంటి అనేది. ఇక ముందు మాకు అనుకోకుండా ఒక స్నేహితురాలు కలిసింది అని చెప్పాను కదా. ఆ స్నేహితురాలు ఏ విధంగా కలిసింది ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఇంకా మరి
రోజు జింక పరిగెత్తుకుంటూ మా దగ్గరికి వచ్చేసింది. నేను భయంతో
నేను నీటి మడుగులోకి తొందర తొందరగా వెళ్ళిపోయాను.
నేను త్వర త్వరగా నా కలుగులోకి దూరిపోయాను.
నేనైతే చెట్టు మీదకి వాలిపోయి చుట్టూరా చూసేస్తున్నాను.
నీటిలో నుంచి బయటకు వచ్చి మెల్లి మెల్లిగా నడుస్తున్నా అని ఆలోచిస్తూ జింక దగ్గరికి వెళ్ళిపోయాను.
ఇంకా నేను ఎలుక ఇద్దరం కలిసి నువ్వెవరివి, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి జింకని అడుగుతూ ఉన్నాము. నేను నేలపైకి వచ్చేసాను, ఎందుకు భయపడుతున్నావు, నువ్వు భయపడకు అని చెప్పేసి చెప్తూనే ఉన్నాను. కానీ ఆయన అది భయపడుతూనే.
ఏమైందా అని అడిగాను.
అప్పుడు నేను వేటగాడు వచ్చేసి నన్ను పట్టుకున్నాడు, తన నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసాను అని చెప్పాను. మీతోటి ఉండనివ్వండి, ఎందుకంటే ఆ వేటగాడు ఎప్పుడు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడో తెలియదు, కావున నన్ను ఇక్కడ ఉండనియ్యండి అని అంటే స్నేహితులన్నీ ఆలోచించుకొని తనని ఇక్కడ ఉండటానికి ఒప్పుకున్నాయి. నన్ను ఇక్కడ ఉండనిస్తే నా ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే ఆ వేటగాడు ఎప్పుడు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడో తెలియదు, దయచేసి నన్ను కూడా మీతో ఉండనివ్వండి అనగానే స్నేహితులన్నీ ఆలోచించుకొని సరే అని చెప్పేసి ఇక్కడ ఉండనించాయి. సరే అని ఒప్పుకున్నాయి. అప్పుడు
నా ఫ్రెండ్స్ ఒక చోట కలిసాను కానీ జింక మాత్రం రాలేదు. తనని వెళ్తుంటూ వెళ్ళాము.
చీకటి ముసురుతూనే ఉన్నది. కానీ ఎంత వెతికినా మాత్రమో ఆ జింక మాత్రము కనబడలేదు. ఏమైందా అని చెప్పేసి నేను నా స్నేహితులు అందరము మిత్రుడి కోసమా అని చెప్పేసి కలవరపడుతూ ఉన్నాము. ఏం చేయాలో తెలియలేదు. అలా అని కూర్చోలేము కదా, ఎగురుకుంటూ పైకి ఎగురుకుంటూ చుట్టుపక్కల చూసుకుంటూ నా రెక్కలు విప్పి చకచకా చూసుకుంటూ వెళ్ళిపోయాను ఆకాశంలోకి. అయినా నాకు జింక కనబడలేదు. అలా అలా చూడంగా ఒక్క శాఖ దగ్గర నా చూపు నిలిచిపోయింది. హఠాత్తుగా కిందకి దిగిపోయాను. అప్పుడు ఏం జరిగిందో తెలుసా మీకు?